సో మండిపోతున్న కూరగాయలు, నిత్యావసర ధరలు దడ మండిపోతున్న నిత్యావసరాలు ధరలతో సామాన్యులు సతమతం. సో మీరు చూసుకున్నట్లయితే ఒక్కసారిగా అన్నీ కూడా ధరలు పెరిగిపోయినాయి. అటు కూరగాయలు కావచ్చు, అటు నూనెలు కావచ్చు, అటు బియ్యాలు కావచ్చు, అన్నీ కూడా భయంకరంగా రేటు పెరిగిపోవడంతో సామాన్యులు అయితే సతమతం అవుతూ ఉన్నారన్నమాట. తారెత్తిస్తున్న టమాటా రైతు బజార్లో 73 రూపాయలు, బహిరంగ మార్కెట్లో 80 రూపాయలు. 10 రోజుల్లో దాదాపు రెట్టింపు. ఉల్లి రేటులో కూడా ఉలిక్కిపాటు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అదే పరిస్థితి. సలసలా కాగుతున్న నూనె ధరలు, బియ్యం మరింత ప్రియం. 25 కేజీల బస్తా 1450 నుంచి 1600 వరకు విక్రయిస్తున్నారు. పూల ధరలకు కూడా రెక్కలు. రాష్ట్రంలో ధరలు నియంత్రించే యంత్రాంగం కూడా కరువు. మీరు చూసుకుంటే రాష్ట్రంలో నిత్యావసర ధరలు నింగినంటుతూ ఉన్నాయి. దసరా పండుగ సమీపిస్తున్న కొద్దీ ఆ జోరు మరింత ఎక్కువగా ఉంది. శరన్నవరాత్రుల సంబరాల్లోనూ టమాటా, ఉల్లి సహా అనేక నిత్యావసర ధరలు అయితే సామాన్యులు కొనే పరిస్థితి లేదు. మధ్యతరగతి ప్రజలు కొనబోతే కొరివి అన్నట్లుగా ఉన్నాయన్నమాట. ముందు ముందు ఇవి ఇంకెంత భారం అవుతాయని ప్రజలైతే భయపడిపోతూ ఉన్నారు. ఒక పక్కన బియ్యం, ఇక్కడ కందిపప్పు, ఉల్లిపాయలు, వంట నూనెలు, నిమ్మకాయలు, పూలు ధరలు అమాంతంగా పెరిగిపోయాయి. రైతు బజార్లో కిలో టమాటా మనం చూసుకుంటే 64 నుంచి 73 రూపాయలు అయితే పెరిగిపోయిందనమాట. ఇలాగ అన్నీ పెరిగిపోతూ ఉంటే ఇంకెలా బతుకుతామని చెప్పేసి సామాన్యులు, పేదలు అందరూ కూడా మొరపెట్టుకుంటున్నారు. ప్రభుత్వాలు ఇప్పటికైనా సరే ధరలు నియంత్రణ చేయాలని, లేకపోతే బతకడం కష్టం అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఎవరైతే రేట్లు అయితే బాగా పెరిగినాయి అనుకుంటున్నారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.